సత్యంగా అయితే ఇంకా దహన సంస్కారాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా దేవా బాలరాజుతో మాట్లాడిన మాటలన్నీ గుర్తుపెట్టుకుని హాఫ్ టికెట్ ద్వారా చిన్నిని కావేరిని జైలు దగ్గరికి రమ్మని చెప్పని వాళ్ళకి చెప్పంపిస్తాడు. ఇంకా వాళ్ళైతే ఇంకా కావేరి అయితే చిన్నిని తీసుకొని జైలు దగ్గరికి అయితే వస్తుంది. అప్పుడు వచ్చిన తర్వాత ఇంకా కానిస్టేబుల్ ఎస్ఐ అయితే మాత్రం వాళ్ళతో మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. అప్పుడు ఇంకా చిన్ని మాట్లాడి, సార్ మన అంతా ఒక్కసారి మాట్లాడనివ్వండి సార్ అని చెప్పి అనేటప్పటికీ ఇంకా సరే ఏదో త్వరగా మాట్లాడేసి వెళ్ళిపోండి అని చెప్పానంటే ఇంకా బాలరాజుని అయితే కావేరి అడుగుతుంది, ఎందుకు చేసావు ఇలాగా, మా అన్నయ్య నీకేం ద్రోహం చేశాడని ఇలా చేసావు అని చెప్పానంటే, నన్ను నేను చంపానని చెప్పని ఇప్పుడు నమ్ముతున్నావా కావేరి అని చెప్పని ఒక మాట అంటాడు. అప్పుడు సరే మరి ఎవరు చేశారంటే ఆ దేవాగాడు చంపేశాడు అని చెప్పని అనడంతో ఇంకా నాకు కూడా గంగా చేత ఫోన్ చేపించి మీ బావకి సత్యంని చంపాలని చూస్తున్నాడని చెప్పని నన్ను అక్కడికి రప్పించారు. ఇంకా నేను పోయేటప్పటికి ఇంక సత్యం బావ కొనూపిరితో ఉంటే కావేరిని చిన్నిని కాపాడమని చెప్పి నా చేతుల్లోనే చనిపోయాడు, అంతే తప్పక నేనైతే సత్యం బావని చంపలేదు కావేరి అని చెప్పని అనేటప్పటికీ ఇంకా తండ్రి అలా మాట్లాడేటప్పటికి చిన్ని అయితే చాలా బాధపడుతూ, నాకు తెలుసు నాన్న, నిజం నాకు తెలుసు నాన్న, నిన్ను ఎలా అయినా నేను బయటకు తీసుకొస్తాను నాన్న అని చెప్పని బాలరాజుతో చెప్తుంది. అప్పుడు ఇంకా ముఖ్యంగా నీకు చెప్తున్నాను కావేరి, చిన్ని నువ్వు అటు వెళ్ళమ్మా అని చెప్పననేసి కావేరికి అయితే చెప్తాడు. ఆ దేవాగాడే చంపేసింది, కానీ ఇప్పుడు చిన్నిని నిన్ను ఇద్దరిని వదిలిపెట్టనని చెప్పని నాకు వార్నింగ్ ఇచ్చాడు. నువ్వు వీలైనంత వరకు కొద్ది రోజులు ఈ ఊర్లో లేకుండా వెళ్ళిపో అని చెప్పనంటే, ఇప్పుడు అన్నయ్య సరళ వదిన్ని అలాగే పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతే నిజంగా నువ్వు ఈ తప్పు చేసినావు అని చెప్పని అనుకుంటారు అంటే, లేదు కావేరి, చిన్నికి ఇప్పుడు ప్రమాదం ఎక్కువగా ఉంది, వాడు నెక్స్ట్ నిన్ను చిన్నినే చంపేస్తానని బెదిరించాడు, ఇప్పుడు నేను ఏం చేయాలని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పి అనేటప్పటికీ.